నమస్తే గురుగారు, ఏం పేరు అన్నారు గురుగారు మీది?
నమస్తే సార్. శివ.
శివ గారు.
శివ.
మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్తారా? అటు చూడండి గురుగారు.
ఇప్పుడు చిలకలూరుపేట రజకపేట కాలనీలో ఉండం మనం.
చిలకలూరుపేట సిటీ బస్ స్టాండ్ కాడి నుంచి వెనకాల ఉన్నాం మనం.
వెనకమాల ఉండం, బ్యాక్ సైడ్ ఉండం.
సో ఓకే. సో శివ గారు, మీకు ఈ గొర్రెలు మేకల పొట్టేల పెంపకంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి? ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది ఉంది?
నేను చిన్నప్పటి నుంచి గొర్రెలే కాశాను. కాసి నాకు కొంచెం మనుషుల వల్ల ఇబ్బంది అయ్యి నా ఒక్కడి వల్ల కాక గొర్రెలు అమ్మేసి పొట్టేలు పిల్లలు పెట్టుకున్నాను. పెట్టుకున్నాక
ఈ పొట్టేలు పిల్లలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది ఒక నా ఇది నాలుగో సంవత్సరం.
నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. శివ గారు, మీకు చిన్నప్పటి నుంచి గొర్రెలు పెంచుతున్నారు, అలాగే పొట్టేళ్ళు అనేటివి ఒక ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో pottella pempakam అనేది మీ దృష్టిలో ఎలా ఉంటదండి? అంటే ఒక ఐదు లక్షలు పెట్టి పెట్టుబడి పెడితే మూడు నెలలకి ఇంకొక రెండు లక్షల ఆదాయం వస్తుంది అన్న కాన్సెప్ట్ లో ఉన్నారు. సో మీకు తెలిసిన అనుభవం ఎలా ఉంది గురుగారు?
అంటే వస్తాయిలే కానీ కాకపోతే పీపీఆర్ అనేది పడకుండా ఉండాలి.
ఆ వ్యాధి పడకుండా ఉండాలా?
ఆ పీపీఆర్ అనేది పడకుండా ఉండాలా, బొబ్బ అనేది రాకుండా ఉండాలా, సైడ్ ఎఫెక్ట్లు తక్కువగా ఉండాలా, గురు మేత కూడా మంచి మేత మేపుకోవాలా. అంత మీరు అనుకున్నంత అయితే అంత అయితే రాదండి. కాకపోతే వస్తాయి, కాకపోతే పోకుండా ఉంటే మాత్రం అనుకున్నంత రావు, కానీ నష్టం అయితే రాదు.
నష్టమైంది. సో మీ ప్రాసెస్ ఎలా ఉందండి? అంటే మీరు ఒక పొట్టేలు పిల్ల తెస్తే ఎన్ని రోజులు పెంచుతారు, ఎప్పుడు అమ్ముతారండి?
మూడు నెలల వయసు తీసుకొస్తాం సార్. మూడు నెలల నుంచి మళ్ళీ నా కాడ నాలుగు నెలలు ఉంటాయి.
ఏడు నెలల వయసు.
ఏడు నెలల నుంచి ఎనిమిది నెలలు దాకా నాలుగు నెలలు మూడు నెలలు ఉంటాయి సార్, తగ్గకుండా. కాకపోతే ఏదన్నా పోతే మాత్రం ఇక మనకు వచ్చేది ఏమి ఉండదు.
సో మీరు కొనేటప్పుడు పిల్ల మూడు నెలల పిల్ల అన్నారు కదా, అప్పుడు మీ లెక్క ప్రకారం అది మాంసం ఎంత పడవచ్చు, లేదా అంటే దాని
ఒక ఎనిమిది నుంచి పది కేజీలు మాంసం పడుతుంది.
మాంసం పడుతుంది? మీరు అమ్మేటప్పుడు ఎంత ఉంటుంది దానికి మాంసం?
పదిహేను పదిహేడు పద్దెనిమిది ఇరవై లోపు మాంసం.
మాంసం పడుతుంది. సో మీరు అన్న ఆ పిల్ల మూడు నెలల పిల్ల మీరు కొనేటప్పుడు ధర ఎంత ఉంది గురుగారు?
జత పద్నాలుగు వేలు, పదిహేను వేలు,
ఈ పదహారు వేల దాకా మ్యాక్సిమం.
పదహారు వేలు అట్లా.
సో ఈ పిల్ల మీరు అమ్మేటప్పుడు నాలుగు నెలలకి మీరు ఎంత అమ్ముతారు దాన్ని?
జత ఇరవై వేలు,
ఇరవై వేల దాకా.
ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు,
మాక్సిమం ఇరవై రెండు వేలు దాకా వెళ్తుంది, ఇరవై వేల దాకా టాప్.
ఇరవై వేలు టాపు. అది
సో ఆరు వేల తేడా ఉంది ఇక్కడ, అంటే నాలుగు నుంచి ఆరు వేల తేడా ఉంది. నాలుగు నెలలకి ఈ దానా ఖర్చులు, మీ మందులు, తర్వాత మీరు అన్నట్టుగా అది ఒకటి రెండు పోయినా కానీ ఇలాంటివి కనిపిస్తున్నాయి కదా.
కనిపిస్తున్నాయి సార్. ఇప్పుడు వంద తెస్తాం సార్, వందలో కంపల్సరీగా పది నుంచి పదిహేను లెగుస్తాయి.
అబ్బా, అంత వేస్తారు.
ఆ డబ్బులు మళ్ళీ తిప్పి ఇటు మీద వేస్తే అవి పద్దెనిమిది వేలు పైనే పోతుంది, పద్దెనిమిది వేలు పడతాయి. మరి ఈ మందుల ఖర్చులు ఇవన్నీ అనుకో అయ్యి ఆ పది కూడా పోకుండా ఉంటే డబ్బులు ఉంటాయి, ఎంతో కొంత ఉంటాయి.
ఉంటుంది.
అంత అనుకున్నంత అంత అన్ని డబ్బులు రావు,
ఓకే.
నష్టం అంత నష్టం అయితే రాదు, ఉంటాయి.
సో గురుగారు, మీరు రోగాల గురించే స్టార్టింగ్ లో ఒక నలభై సెకండ్లు అదే మాట్లాడారు కాబట్టి దాని గురించే ఎత్తుకుందాం మనం. సో ఈ పొట్టేళ్ల పెంపకం చేసే వాళ్ళలో ఎలాంటి ఏ ఏ రోగం ఎక్కువగా రైతుల్ని భయపెడతా ఉంటుందండి?
పీపీఆర్ ఎక్కువ భయపెడతా ఉంది, పీపీఆర్ ఎక్కువ భయపెడతా ఉంది.
మెయిన్ గా పీపీఆర్. సో దాని తర్వాత ఏమున్నాయండి రోగాలు?
దాని తర్వాత బొబ్బ ఉంది,
బొబ్బర.
అది వచ్చినా కూడా కష్టమే. ఫస్ట్ పీపీఆర్, తర్వాత బొబ్బ. ఇక ఏది వచ్చినా తట్టుకోగలుగుతుంది. చిన్నగా ఏదైనా మందలో ఒకటి రెండు పడ్డా కూడా జ్వరాలు అట్లా మెత్తబడ్డా మనం వాడుకునే విధానాన్ని మందులు పెట్టి తట్టుకోగలుగుతాం. ఈ రెండు అనేది పడితే మాత్రం కష్టం.
సో ఈ నట్టల మందు ఏదైతే ఉందో మన బ్యాచ్ కి నాలుగు నెలలు ఉంచుతారు కదా, ఎన్ని సార్లు వేస్తున్నారండి నట్టల మందు అనేది?
నెట్ల ముందు అనేది తేంగల్నే నాలుగో రోజు కంపల్సరీగా వేయాల్సిందే.
ఓకే.
ఒకటి రెండు రోజులు అట్టట్టు ఉంచి మూడో రోజుగా నాలుగో రోజు నెట్ల ముందు కంపల్సరీగా వేయాల్సిందే. పీపీఆర్ అసలు తేంగల్నే వేయాలి.
అలాగానే
పీపీఆర్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. బొబ్బ ఇంజక్షన్ కూడా కంపల్సరీగా ఇది వాడిన దీని ప్రాజెక్ట్ ఈ ఈ నాసు పీపీఆర్ అనేది వేసినాక పది పదిహేను పదిహేను రోజుల నుంచి మళ్ళీ బొబ్బ టీకా వేయించుకోవాలి.
వేసుకోవాలి.
వేసుకుంటేనే మంచిది, వేసుకోకపోతే మనం అది వేస్తే దానివల్ల నష్టం అనుకుంటాం, కానీ అది వేసుకుంటేనే మంచిది.
సో దీనికి నేను కూడా క్లారిటీ ఇస్తానండి. ఒక వ్యాక్సిన్ నుంచి ఇంకొక వ్యాక్సిన్ కి కొద్దిగా టైం ఇవ్వాలా, ఆ టైం మీరు ఇచ్చుకునేసి చేసుకుంటే బాగుంటది. మరి అంత దగ్గర అనేది కొద్దిగా కష్టం. సో టైం పీరియడ్ మెయింటెనెన్స్ చేయాలా. సో గురుగారు, మీరు డీవార్మింగ్ గురించి చెప్పాను, నేను నట్టల మందు గురించి చెప్పాను. సో ఈ నట్టల మందు అనేది నాలుగు నెలలకి ఒకేసారి చేస్తారా లేదంటే ఎలా చేసుకుంటున్నారు ఇది?
మనం దానా కంటిన్యూగా పొలం మీద మేత మేసి వచ్చేదానికైతేనేమో నెట్ల ముందు ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకుంటే సరిపోయింది. లేదు మనం డైలీ దానా పెట్టాలి అంటే నెట్ల మందు దాన్ని బట్టి కంపల్సరీ పెట్టుకోవాల్సిందే.
మనం ఇచ్చే మేతను బట్టి చేసుకో
మనం ఇచ్చే మేతను బట్టి కంపల్సరీగా నెట్ల మందు పెట్టాల్సిందే. పెట్టకపోతే మాత్రం ఇబ్బంది.
కష్టపడాల్సి వస్తుంది.
ఆ కడుపులో మేత అంతా కూడిపోయి అరుగుదలకు రాక ఆ కడుపులో పురుగు ఏర్పడతా ఉంటుంది దానివల్ల బాగా.
ఓకే. మీరు ఐదు సంవత్సరాల నుంచి పొట్టేళ్ళ పెంపకం అనేది చేస్తున్నారు కదా, దాణాలు చాలా మార్చి ఉంటారు మీరు. మీరు ప్రజెంట్ గా ఇస్తుండే దానా ఏమేమి ఇస్తున్నారండి పొట్టేళ్ళకి?
ఎక్కువగా మొక్కజొన్నలే సార్, మొక్కజొన్న, మినప తరక, లైట్గా కొంచెం కొబ్బరి చెక్క.
మొక్కజొన్న, కొబ్బరి చెక్క. ఈ నేను ఈరోజే ఒక వీడియో పబ్లిష్ చేశాను, దాంట్లో కొద్దిగా ఉప్పు అనేసి, మినరల్ మిక్చర్ అనేసి, బెల్లం అనేసి ఇలాంటివి చాలా చెప్పినాను. ఇలాంటివి ఏమైనా యూస్ చేస్తున్నారా లేదా ఈ మూడు వాడికే ఆపేస్తున్నారు?
ఆ బెల్లం మాత్రం వేస్తుంటాం.
బెల్లం వేస్తున్నారు. ఏదంటే నార్మల్ మనం యూస్ చేసే బెల్లం లేదా తాటి బెల్లం అంటారు, అదే నల్ల బెల్లం.
తాటి బెల్లం, నల్ల బెల్లం.
సో అది వేసుకుంటున్నారు దానా విషయానికి. అలాగే ఈ దానా అనేది ఎంత ఇస్తున్నారండి అంటే చాలా మంది ఏంటంటే ఒక పొట్టెల పిల్లలకి ఎంత ఇవ్వాలా అంటే అర కేజీ ఇస్తే త్వరగా పెరుగుతుందా లేదా వంద గ్రాములు ఇస్తే త్వరగా పెరుగుతుందా, ఇలా కొంతమందికి డౌట్ ఉంటది. మీరు ఎలా ఇస్తున్నారు? అవతల వాళ్ళ పక్కన పెట్టేస్తే మీరు ఎలా ఇస్తున్నారు దానా అనేది ఒక పొట్టేళ్ళకి?
వంద పిల్లలుంటే ఒక పదిహేను కేజీలు మినపతరక, ఒక మూడు కేజీలు కొబ్బరి చెక్క, ఇట్లా ఒక యాభై కేజీలు వాటర్
ఓకే, వాటర్ కలిపేస్తారు
కలిపేస్తే అప్పుడు అది డెబ్బై కేజీలు అయింది. పిల్లకి ఆటోమేటిక్గా ఒక ఏడు వందల గ్రాముల దాకా పడిపోయింది.
ఆ రకంగా చూసుకుంటారు.
ఇక అది అట్లా.
సో మీరు ఐదు సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం, చిన్నప్పటి నుంచి గొర్రెలు చేస్తున్నారు. సో మన వెనకాల ఉండే ఈ బ్యాచ్ మనం ఇప్పుడు ఏదైతే వీడియోలో చూస్తున్నామో ఇది మీరు తీసుకుని వచ్చి ఎన్ని నెలలు లేదా ఎన్ని రోజులు అయిందండి?
ఇప్పుడు మేము తీసుకొచ్చి మూడు నెలలు అవుతుంది.
తీసుకుని వచ్చి మూడు నెలలు అవుతుంది. నేను మీకు ఫోన్ చేసి ఇంచుమించు నెల అయింది స్వామి, నెల అయింది నేను మీకు ఫోన్ చేసి. అసలు ఈ బ్యాచ్కి ఏమైంది గురుగారు? మీరు ఎన్ని తెచ్చారు, ఏమైంది దీనికి?
నేను నూట యాభై తెచ్చానండి.
నూట యాభై పిల్లలు తెచ్చారు.
తెచ్చిన మూడో రోజే పీపీఆర్ పడింది.
పీపీఆర్ అటాక్ అయింది వైరస్.
నేను దాన్ని ఏదో అది కనుక్కోకుండా పడింది, నేను కనుక్కోలేకపోయాను దాన్ని. అసలు అది పీపీఆర్ లక్షణాలు రాళ్ళు దానిలో ఫస్ట్ నాకు కనపట్ల.
ఓకే,
పారతంటే ఏదన్నా పారతనేలే, పీపీఆర్ అంటే మామూలుగా ఆ బ్లడ్లో ఆ పారే దాంట్లోనే బ్లడ్ వచ్చింది, అది కనపడలా నాకు.
అవును, ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి.
ఇది కనపడపోయేతలకి నేను కనుక్కోలే దాన్ని, ఇది పీపీఆర్ కాదులేని నేను ఏదైనా మందులు వాడుతున్నా. వాడేటప్పటికి ఇది వారం దాటిపోయింది.
ఓకే
ఈ ఇక నేను ఎంపటినే మాచర్లకి వెళ్ళి మాచర్ల డాక్టర్ కాడికి వెళ్తే ఇది వీడియో తీసుకొని వెళ్ళా.
ఓకే
ఆయన ఇది పీపీఆర్ అని చెప్పి మందులు ఇచ్చాడు. ఇచ్చినాక అప్పటికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ ఐదారు రోజుల్లోనే జరిగి పెద్ద టైం కూడా తీసుకోదండి ఆ పీపీఆర్ అనేది పడితే. ఎంపటినే అవి తెచ్చినాక కొంచెం పారుడు కంట్రోల్ అయింది.
ఫార్వర్డ్ కంట్రోల్ అయింది.
నాలుగు రోజులు పెట్టాను వరుసన మందు. ఆ మందు పెట్టినాక కంట్రోల్ అయింది. అయినా ఇక వాటిలో ఉండ పూర్తిగా యాక్టివ్ అనేది చచ్చిపోయింది వాటిలో, ఇక అసలు హుషారు లేదు.
కూర్చొని ఉండిపోవడం, చేయడం, మేత తినకపోవడం.
అది తిన్న తిన్నట్టు ఈ నాలుగు రోజుల్లోనే అయిపోయింది, పెద్ద టైం కూడా పట్ల.
సో శివ గారు, నాదొక చిన్న రిక్వెస్ట్, విజ్ఞప్తి అంటారు కదా, ఎంతనా స్వామి విజ్ఞప్తి అనేది. సో నేను రీసెంట్ గా ఒక ఫామ్ విజిట్ చేశాను ఈ మధ్య, పోయిన ఆదివారం రోజు, ఇదే రోజు నేను ఒక ఫామ్ చూశాను. ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఆయన దగ్గర ఉండే డబ్బులు మొత్తం పెట్టి ఆయన షెడ్కి గొర్రెలకి పెట్టుకున్నాడు, పొట్టేల పిల్లలు కొని తెచ్చుకున్నారు. ఆయన యాభై పిల్లలు తెచ్చుకున్నారు. నేను ఆయనకి స్టార్టింగ్ లో కూడా చెప్పాను నన్ను కలిసినప్పుడు, గురుగారు మీకుండే ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు pottella pempakam చేయబాకండి అని చెప్పి నేను ఆపేశాను.
సో ఇలాంటి వాళ్లకు ఇది కూడా జరిగే అవకాశం ఉంది అనేసి వాళ్ళు నేర్చుకోవడానికి మీరు కొద్దిగా ధైర్యం చేసి ఇక్కడ నూట యాభైలో ఎన్ని పోయినాయి అనేది కొద్దిగా బయట వాళ్ళకి తెలిసేటట్టుగా చెప్పగలరా ఏదైనా మాట?
చెప్తాను సార్.
ఎన్ని పోయినాయండి ఇవి?
అరవై పిల్లలు పోయింది.
నూట యాభై పిల్లలు మీరు తీసుకుని వస్తే అరవై పిల్లలు పీపీఆర్ వల్ల వారం పదిహేను రోజుల్లో పోయినాయి.
అసలు అసలు ఆ పది పది ఆ పది వారం రోజుల్లోనే ఒక ముప్పై ఒక పది పది ఒక ముప్పై పిల్లల దాకా ఎగిరిపోయినాయి. అవి అసలు ఇక పనికిరాని ఉండయి ఒక ముప్పై దాకా. అవి నేను ఐదు వందలకి వెయ్యికి సంతలో తీసుకెళ్ళి ఇచ్చేసాను, లేకుండా చేసేసా చేసే చేసేసా.
ఆ బ్యాచ్ లేకుండా చేయడానికి ట్రై చేశాను.
ఇక తకిమాయి కొంచెం మన సార్ ఇచ్చిన మందులను బట్టి కొంచెం యాక్టివ్గా అవి ఇచ్చిన కాడి నుంచే కొంచెం యాక్టివ్ అయినాయి.
సో చాలా సంతోషం శివ గారు, మీరు ఇది ముందుకొచ్చి ఇలాగా మాట్లాడడం చాలా కష్టం. మన బ్రదర్ ఒకరు హిందూపురంలో చెప్పారు, తర్వాత మీరే చెప్పారు ఉన్నది ఉన్నట్టుగా ఇట్లా బయటకు వచ్చేసి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్ళు, ఏదో అప్పు సప్పు బంగారం ఏదో అప్పు చేసి పెట్టిన వాళ్ళు ఇలాగ యాభై తెచ్చుకుంటే దాంట్లో ముప్పై ఇరవై ఐదు పోయినాయంటే అది తట్టుకోలేము ఇంకా అసలుకి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయండి, అది మీరు అందరూ అర్థం చేసుకోవాలా. సో ఇంకా మ్యాటర్లోకి వెళ్తాను నేను, ఇంకా ఫైనల్ గా ఏం జరిగిందో చెప్తాను.
ఇంక రెండు మాటలు కూడా చెప్పనండి సార్.
ఆ చెప్పండి గురుగారు.
ఇప్పుడు ఏదన్నా ఒక యాభై అరవై కొనుక్కునేవాళ్ళు ఈ కొనుక్కొని ఇట్టాడు పీపీఆర్ కానీ పడితే వాళ్ళు దేనికి కూడా పనికిరారు.
అవును
మంగళ మేను వాళ్ళు తెచ్చుకునేది తెచ్చుకొని పీపీఆర్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. బొబ్బ టీకా కూడా మళ్ళీ ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల దాకా, పది రోజుల తర్వాత ఆ మందు పనిచేసింది పీపీఆర్ అనేది. ఆ లాంగు ఆ మూడు వారాల తర్వాత మూడో వారం బొబ్బ టీకా కూడా వేసుకోవాలి. అసలు యాభై అరవై వాళ్ళు కొద్ది కొద్ది వాళ్ళు దీని మీద ప్రయోగాలు చేస్తే మాత్రం దెబ్బతింటారు.
దెబ్బ పడుతుంది.
ఆ పడతాం కూడా అట్టా అట్టా కూడా కాదు, కంపల్సరీ
సో ఈ ఈ వీటి మీద ఫోకస్ చేసి నేను ఒక సంవత్సరంలో ఒక పీరియడ్లో ఇలాంటి వాటి మీదే టాపిక్ మాట్లాడితే కొంతమంది నన్ను ఏం చెప్పారంటే, నువ్వు చెప్పే విధానం ఎలా ఉందంటే అసలు పొట్టేళ్ళ పెంపకం చేయబాకండి అన్నట్టుగా మాట్లాడుతున్నావు అన్నారు. నేను అలా చెప్పటం లేదు, ఆ రోజు కూడా ఇప్పుడు కూడా చేసేవాళ్ళు జాగ్రత్తగా చేసి చేయండి, మనకు స్తోమత ఎంత ఉందో అంతే చేయండి, మనకు లేదు అన్నప్పుడు దీని మీద రావాల్సిన అవసరం లేదు, వేరే పని చూసుకునేసి తర్వాత మా రా వస్తే బాగుంటది.
చెయ్యరు.
నేను ఆ టాపిక్ మీద ఫుల్గా ఒక వీడియో తీస్తాను. సో గురుగారు, మీరు పీపీఆర్ ఇంజెక్షన్ వేసిన తర్వాత మన దగ్గర ఎన్ని మిగిలినాయి? డెబ్బై మిగిలినాయి, ఎన్ని మిగిలినాయి ఇప్పటికి?
ఇక పీపీఆర్ వేసినా పోల
పోలేదు, మరణాలు అనేది ఆగిపోయినాయి.
ఆగిపోయింది.
సో పిల్లలు అనేది గ్రోత్ రావడం, మంకుగా ఉండడం అట్టే ఉండిపోయింది అది.
ఒక ఒక నీరసం అనేది పడిపోయింది, ఇక లేదు. పీపీఆర్ వేసాము, పీపీఆర్ వేసినా పోయింది. సార్ ఎప్పుడు ముందు ఎప్పుడైతే పెట్టామో అప్పటి నుంచి కొంచెం యాక్టివ్గా కూడా వచ్చినాయి, బాగా హుషారుగా ఉంది.
సో గురుగారు, ఇవి పొట్టేళ్ల పెంపకం అనేది ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఎవరైనా కొత్త వాళ్ళు దిగాలంటే ఇది మనం అనుకున్న దానికి ఎంతవరకు దగ్గరకు వెళ్తుంది, ఎంతవరకు దూరం అయిపోతుందండి? అంటే కష్టాసుఖాల గురించి చెప్పాలంటే.
సార్ కొద్దోళ్ళు అయితే ఎక్కువగా దెబ్బతినే ఉండారు.
ఓకే.
ఏదైనా కొంచెం ఆర్థికంగా బలంగా ఉండోళ్ళు అయితే ఒక లక్ష రెండు లక్షలు పోయినా పర్లేదు అనుకున్న వాళ్ళు అయితే దిగినా కూడా దాని గురించి వస్తే వస్తాయి పోతే పోతాయి. కొద్ది కొద్ది వాళ్ళు అయితే జాగ్రత్తగా ఉండకపోతే దీనిలో తిప్పుకోవడం కూడా కష్టం.
తిప్పడం కూడా కష్టమే.
మనం కొనేటప్పుడేమో ఆడ పదహారు వేలు పదిహేను వేలు పద్నాలుగు వేలు పెట్టి కొంటాము. మనం అమ్మబోయేటప్పుడు వాటిలోనేమో బేరగాళ్ళు వచ్చి వాటిలో పదే పనికి వస్తాయి ఇరవై వేలకి అని పదే ఏరుకుంటారు. మన కళ్ళంపటి తర్వాత అవి చూస్తేనే కళ్ళంపటి నీళ్లు కారుతాయి.
మిగతా చూసేటప్పటికి
అట్లా అది దెబ్బతినేది ఎక్కువగా ఉంది. మనం కొన్నంత స్పీడ్గా అమ్మాలంటేనేమో అది జరగని పని.
జరగటం లేదు,
మనం మొత్తం అమ్ముతీలే ఇరవై వేలు అనుకుంటాం, అట్లయితే ఏమి ఉండదు. అవి అమ్మబోయేటప్పటికేమో మళ్ళీ వాటిలో యాభై పిల్లల్లో వాళ్ళు మేము ఇరవై పట్టుకుంటాం ఇరవై వేలకి అంటారు. మళ్ళీ ఆ ఉండ ముప్పై కూడా మళ్ళీ ఇంకో నెల పొడిగించాలి. ఆ వడ్డీ పడిద్ది, ఆ చాకిరీ పడిద్ది, మన కానరాని చాకిరీ పడిద్ది. కొనేటప్పుడే ఒకటికి రెండు సార్లు వీళ్ళు ఎట్లయితే అడుగుతారో అక్కడ కొనేవాళ్ళు కూడా అట్నే అడగాలి.
అడగాలి,
ఆ ఒకళ్ళు అడిగారు నలుగురు అడిగారులే అని చెప్పి మనం పోయి వాటిని మళ్ళీ ఆ వ్యసనం మీద కొనుక్కుంటే దెబ్బతింటాం. దాన్ని చూసి కొనుక్కునేవాళ్ళు కానీ కాసుకునేవాళ్ళు కానీ, ముంగల మేను కాసుకునేవాళ్ళు ఎగబడి ఇవాళ కొనుక్కున్నంత తొందరగా రేపు అమ్మాలంటే మనకు వల్ల కాదు, అది కావట్లేదు.
కావటం లేదు. ఇది ఈ మధ్యకాలంలో మార్కెట్లో నేను చాలా చూస్తున్నాను. నేను అడిగిన మీరు, మీరు అడిగిన ఇంకొకరు దాని ధర కంటే కూడా వెయ్యి పదిహేను వందలు ఎక్కువ పెట్టి కొనేస్తున్నారు. సో అది దాన్ని తగ్గించాలా.
కొంటున్నారు, తగ్గించాలా.
సో మార్కెట్ విషయమే మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు గత ఐదు సంవత్సరాల్లో పొట్టేళ్ళు తెస్తూ పెంచుతున్నారు కదా, ఈ ఐదు సంవత్సరాల్లో మార్కెట్ ఎప్పుడు ఇలాగే ఉందా, లేదంటే ఎప్పుడైనా మనకి అబ్బా ఈ సారి అనుకూలంగా కనిపించింది అనేది ఏమైనా కనిపించింది గురుగారు?
అనుకూలంగా అయితే ఎప్పుడు కనిపించలేదు సార్ నాకైతే.
అమ్మేటప్పుడు మాత్రం
అమ్మేటప్పుడు మాత్రం అనుకూలంగా పర్వాలేదు అనుకునేదైతే కనిపించలేదు. ఒక్క మనకి అమ్ముకునేదారులకి ఒక కార్తీక మాసంలోనే ఎక్కువగా కార్తీక మాసం కాడి నుంచి ఒక రెండు నెలలే కనిపించింది. తర్వాత పది నెలలు మనం అమ్మబోయేటప్పుడు అడువైపోయింది.
కొనేటప్పుడు మాత్రం బంగారం.
అసలు కొనేటప్పుడు బంగారం మించుకోనాల్సి వచ్చింది. అది ఒక వ్యసనంగా పది మంది అక్కడ వచ్చి నిలబడతాం. అది మనం పద్నాలుగు వేలు కొనేయి పదహారున్నర పదహారు వేలు కొంటాం. మనం కొన్నామని చెప్పి వాళ్ళు బేరగాళ్ళు కూడా ఇంకా ఎక్కువ పెట్టి కొనేవాళ్ళు వస్తున్నారు లేని కొనుక్కోవటం, ఇక మనకు అదైతే తప్పట్లా. కానీ అమ్మబోయేటప్పటికి మాత్రం అది మనం ఎంత అమ్మినా కూడా కషాయాల్లో కొనాలి ఎప్పటికైనా ఫైనల్.
అవును, అది ఫైనల్, ఇదే నేను చెప్తా ఉండేది.
వాళ్ళకి మరి మోసం లేని వాళ్ళు కొనరు, మన కళ్ళకేం అది కనపడదు, మనం మేపుతూనే ఉంటాం, అది అట్నే ఉంటుంది.
సో ఇంకొకటి మార్చల్లా బ్రీడ్ ఇక్కడ ఉంది కాబట్టి మీ అంచనా ప్రకారం ఇది ప్రతి నెల ఎన్ని కేజీలు బరువు పెరగొచ్చండి? అంటే ఒక నెలకి ఇన్ని కేజీలు బరువు పెరుగుతుంది అనేది ఐడియా మీకేమన్నా?
పెరిగిద్ది సార్, ఒక మూడు నుంచి నాలుగు కేజీలు పెరిగిద్ది.
మూడు నాలుగు కేజీలు పెరుగుతుంది.
బాగా తిని డ్రైజేషన్ కానీ బాగా అయిందంటే మాచర్ల పిల్ల అయితే బాగా వచ్చింది, గ్రోత్ వచ్చింది.
సో సంతోషం శివగారు, నేను ఇంకా మీకు వెయిట్ చేయించను, నా కోసం టైం కేటాయించి నిలబడి మాట్లాడినందుకు చాలా thanks అండి. సంతోషం గురుగారు.